రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కన రమేష్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు పదకొండు వందలు పదకొండు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే ఒక మండీలో వెయ్యి రూపాయలు, ఒక మండీలో ఎనిమిది యాభై, ఒక మండీలో తొమ్మిది వందలు. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ వెళ్తుంది. అలాగే ఈరోజు సూపర్ టాప్ చూస్తే పదకొండు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది. యాక్షన్ పూర్తయిన తర్వాత మరి యొక్క వీడియో మీకు అప్లోడ్ చేస్తాను రేటు పెరిగితే. అలాగే ఈరోజు టమాటా స్టాక్ అనేది తక్కువ తక్కువ రావడం వల్ల ఈ ధరలు అనేవి పెరిగినాయి. అందువల్ల ఈ ధరలు అనేది కొద్దిగా జంప్ జంప్ అయ్యాయి. స్టాక్ అనేది చాలా తక్కువ వచ్చింది. క్వాలిటీ ఉంటే బాగుపోతున్నాయి, క్వాలిటీ లేని కొద్దిగా తగ్గుతున్నాయి రేట్లు. అలాగే ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.